చంద్రబాబు నాయుడు గారు మీరు ఢిల్లీ వెళ్ళి ఫోటోలు తీసుకొని మోదీ గారు పక్కన కూర్చున్నారని న్యూస్ లో రావడం కాదు దేవుడు మీకు ఇచ్చిన అవకాశాన్ని మీరు కోల్పోకండి తొంభై ఐదు తొంభై ఆరు తొంభై ఏడు మూడు శాంతి సభల్లో హైదరాబాద్ లో నా పక్కన మీరు కూర్చున్నప్పుడు ఏం చెప్పారు మీరు దేవభౌ ప్రియం చేశారు మీరు ఇప్పుడు పిఎం అవ్వండి అంటే మంచి అవకాశం ఇచ్చినప్పుడు చేస్తాను సార్ అన్నాను ఇదే దేవుడు మీకు ఇచ్చిన చివరి అవకాశం మళ్ళీ మీకు ఒక అవకాశం రాదు మీరు ప్రధానమంత్రి అయి స్పెషల్ స్టేటస్ ఆంధ్రాకి తీసుకొచ్చి ఇండియన్ ఎకానమీని డబల్ చేసి అద్భుతంగా అప్పులు తీర్చి అభివృద్ధి చేయాలి అంటే ఇండియా కూటమిచ్చిన అవకాశాన్ని ప్రధానమంత్రిగా తీసుకోండి నితీష్ కుమార్ అండ్ హాఫ్ ఇయర్స్ ఇవ్వండి డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్లుగా నలుగురిని కేబినెట్ మినిస్టర్లుగా మమతా బెనర్జీ అఖిలేష్ యాదవ్ నాటివలు ఇరవై మందిని పెట్టి నడపండి లేదా మీకు మోదీ గారు ఇప్పుడు ప్రధానమంత్రి ఇచ్చి మిమ్మల్ని ప్రధానమంత్రి చేస్తే మీరు అడుక్కో లేదు మాకు మూడు మినిస్టర్లు ఇవ్వండి ఐదు మినిస్టర్లు ఇవ్వండి బుర్ర వాడండి తెలుగుదేశం వాడండి పనికిమాల బాధితులు కాకండి చీఫ్ అంబేద్కర్ ఎడంకాలతో తన్నాడు మినిస్టర్ పదవి మీరు వెళ్ళి మినిస్ట్రీ ఇవ్వండి అయ్యా అయ్యా అడుక్కుంటాడు జైలుకి వెళ్ళారనా మీరు ప్రధానమంత్రి వెళ్తే ఎవరి జైల్లో పెడతాడు ఇక్కడ ఉన్న కేజ్రీవాల్ ఆటలు బయటకు రాదా బుర్ర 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 తెలివితే ఇంకా మిగులుంటే వాడండి ఇక్కడ ఎవరినైనా మీరు ముఖ్యమంత్రి చేయొచ్చు ఈ అవకాశాలను వదులుకోకండి మరే అవకాశం మీకు రాదు చరిత్రలో మీరు హీరో బండి జీరోగా నిలిచిపోతారు ఎంతమంది జగన్ లాంటి వాళ్ళు నవీన్ పట్నాయక్ లాంటి వాళ్ళు లాలూ ప్రసాద్ ఎవరైతే ఇండైరెక్ట్ గా డైరెక్ట్ గా మోదీకి సపోర్ట్ ఇచ్చారో పదిలో పది మంది ఈ రోజు జీరోలు అయ్యారు గమనించారు ఎన్టీ రామారావు గారు బ్రతుకుంటే ఈ అవకాశాన్ని వదులుకోరు